ఇప్పుడు కలిపురుషుడు అదేనే వీడొక్కడేరా నాకు చిక్కట్లేదని ఎవడి మీద కక్ష పెట్టుకుంటాడు? ఈశ్వరుడు ఎలా చెయ్యమన్నాడో అలా చేసి, ఈశ్వరుడు చెయ్యొద్దన్నది చెయ్యకుండా ఉన్నవాడు వాడు ఉన్నాడు అనుకోండి. అరే వీడు నేను చెప్పిన మాట వింటలేదురా, కలియుగంలో కూడా వీడు నా ప్రభావానికి వశం అవ్వట్లేదు, వీడు అలాగే నిలదొక్కుంటున్నాడు, వీడిని పడగొట్టాలని చూస్తూ ఉంటాడు. అలాంటి వాణ్ణి పడగొట్టడం అంటూ జరిగిందనుకోండి కలిపురుషుడు ఇక ఎలా పడగొడతాడో తెలుసా అండి? నూనె మెట్ల మీద జారిపోయినట్టే. ఆ పైన ఉన్నవాడు లోకపూజితుడైన వాడు, ఎంతో మంది చేత మర్యాదలు అందుకున్నవాడు పడ్డాడో కలియుగంలో జర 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 జారి కిందికి వెళ్ళిపోతాడంతే. మళ్ళీ అంత కింది వరకు వెళ్ళిపోతాడు. మీరు కలియుగంలో అందుకే చూస్తూ ఉంటారు, మహాత్ములు మహాత్ములు అని నిత్య పూజలు అందుకున్న వాళ్ళు అకస్మాత్తుగా అంత భయంకరమైన స్థితిలో వెళ్ళిపోతారు కలిపురుషుని యొక్క ప్రభావం. అందుకే ఎప్పుడు భగవన్నామమును ఆశ్రయించి నిరంతర విచారణతో చాలా జాగ్రత్తగా జీవితాన్ని ఊంచుకుని ఉండాలి. కలిపురుషుడికి విరుగుడేమిటి అంటే భగవన్నామమే. ఎప్పుడూ భగవన్నామాన్ని ఆశ్రయించి ఉన్నవాడి జోలికి కలిపురుషుడు రాలేడు. అందుకే వెంకటాచలంలో ఆయన వెంకటేశ్వరుడిగా ఎందుకు వచ్చాడో, ఆ కొండ ఎందుకు వెంకటాచలమైందో మనం తెలుసుకోవాలి. చిత్రం ఏమిటంటే ఇవాళ శనివారం నాడు మనం అది వినడం నిజంగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహమే. ఎందుకంటే నేనేదో ఇలా శనివారం వచ్చేటట్టు డేట్లు ఇద్దామని నేను ఇవ్వలేదు. నేను ఏదో డాక్టర్ గారిని చూడగానే ఆయన మీద ఉన్న ప్రేమ చేత నా దగ్గరికి వచ్చినటువంటి ఇంకో డాక్టర్ గారి మీద నాకు ఒక ప్రత్యేకమైన కారణానికి ఉండిపోయిన గౌరవం చేత నేను యథాలాపంగా ఇచ్చేసినటువంటి తేదీలు. ఒకానొకప్పుడు పురా పురంధరో నామ సోమయాజీ దృఢవ్రత దైవేన పూర్వపుణ్యేన వృద్ధాస్యాస్య సుతో భవత్. శ్రీకాళహస్తిలో పురంధరుడు అనబడేటటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేద వేదాంగములు చదువుకున్నాడు. చాలా నిష్ఠ కలిగినటువంటి వాడు, పరమభక్తి కలిగిన వాడు. ఆయనకి కొడుకు పుట్టలేదు, బిడ్డలు లేరు. అయినా ఆయన పరమేశ్వరుణ్ణే నమ్ముకున్నాడు. కొడుకునిచ్చినా ఆయనే, ఇవ్వకపోయినా ఆయనే, ఏది చేసినా పరమేశ్వరుడే. పాల ముంచినా నీట ముంచినా నీదే భారం. ఆయన్ని అనుగ్రహించాలనుకున్నాడు ఈశ్వరుడు. దైవేన భగవంతుని వలన, పూర్వపుణ్యేన గతంలో చేసుకున్నటువంటి పుణ్యము వలన, వృద్ధస్యాస్య సుతోభవత్, ఆయన బాగా వృద్ధుడైన తర్వాత కొడుకు పుట్టాడు. ఆయన చాలా సంతోషించాడు. పోన్లే నాకు కొడుకునిచ్చాడు ఈశ్వరుడు. ఎందుకంటే కొడుకుంటే అంత పొంగిపోవడం ఎందుకంటే అంటే కొడుకుంటే రెండు ప్రయోజనాలు ఉంటాయి అని శాస్త్రం నమ్ముతుంది. మన ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో మనతో పాటే పరమేశ్వరుడు ఉంటాడు. మనదేముందండి ఆయుర్దాయం? మన ఇంట్లో ఉన్న మూకుడుకున్నంత ఆయుర్దాయం మనకుండదు.
మా తాతగారు బూరెలు వండుకున్న మూకుట్లో మా తాతగారి తద్దినానికి గారెలు వండారు. మా తాతగారి తద్దినానికి గారెలు వండిన మూకుట్లో మా నాన్నగారు వాళ్ళు ఆవళ్ళు వేసుకున్నారు. మా నాన్నగారు వాళ్ళు ఆవళ్ళు వేసుకున్న ఆ మూకుట్లోనే మా నాన్నగారి తద్దినానికి గారెలు వండారు. మా నాన్నగారి తద్దినానికి గారెలు వండిన ఆ మూకుట్లోనే నేను ఇప్పుడు గారెలు వండుకు తింటున్నాను. తర్వాత మాట అమంగళకరంగా నేను ఎందుకు అనాలి ఇక్కడ కూర్చుని? కాబట్టి ఒక మూకుడు మూడు తరాలు చూసింది. నేను చూశానా? దానికి రెండు వందల పది సంవత్సరాల ఆయుర్దాయం ఓ మూకుడికి, నాకే ఉందంత ఆయుర్దాయం. మనుష్యుని ఆయుర్దాయం అంత గొప్పదేం కాదు, కానీ ఒక మూకుడు ఏమీ పుణ్యకర్మ చేయలేదు. నేను చెయ్యగలను, తరించగలను, అంతే తేడా. కాబట్టి ఆయన వృద్ధుడైపోయిన తర్వాత కొడుకు పుడితే చాలా సంతోషించి ఆ కొడుక్కి పేరు పెట్టుకున్నాడు మాధవుడు. మాధవుడు అంటే లక్ష్మీపతి అని అర్థం. మా అంటే ఆయన లక్ష్మీదేవి, ధవ అంటే భర్త, మాధవ అంటే లక్ష్మీదేవి యొక్క భర్త, మాధవుడు అంటే నారాయణుడు, ఉమాధవుడు అంటే పరమేశ్వరుడు. ఒక్క అక్షరం మారుతుంది తప్ప ఇద్దరు ఒకటే. కాబట్టి మాధవ అని పేరు పెట్టుకున్నాడు. ఆ పిల్లవాడు తండ్రి దగ్గర చక్కగా వేద వేదాంగములు చదువుకున్నాడు, యజ్ఞయాగాది క్రతువులు చేసేవాడు. అగ్ని శిఖ ఎలా ఉంటుందో అంత పవిత్రమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నాడు. కలిపురుషుడి లక్షణం మీతో మనవి చేశాను కదా, ఎవరి మీద కలిపురుషుడు తన ప్రతాపం చూపించాలనుకుంటాడు? తనకి లొంగని వాడి మీదే చూపించాలనుకుంటాడు. వీడు నాకు లొంగట్లేదురా, వీడిని పడగొట్టాలి అనుకున్నాడు. ఆయన బుద్ధిలో ఒక రోజున ఒక విచిత్రమైన ఆలోచన వచ్చింది. పట్టపగటి వేళ సూర్య భగవానుడు ప్రకాశిస్తుండగా మధ్యాహ్నం వేళ తన భార్య దగ్గరకు వెళ్ళి, నాకు కామ ప్రచోదనమైంది, నీతో పొందు సుఖాన్ని కోరుతున్నాను అన్నాడు. అంటే ఆవిడంది, తత్రాపి దివస క్రీడా అయుక్తం మునయో విదుహు నికేతనే పితా మాతా అగ్నిహోత్రంచ దేవరాట్. ఏమయ్యా నువ్వు ఇంత ధర్మశాస్త్రం చదువుకున్నావు, తత్రాపి దివస క్రీడ, రాక్షసాంశలో అపారమైన కామక్రోధములున్న వాళ్ళు, చెప్పిన మాట వినని వాళ్ళు పుడతారయా పగటిపూట సమాగమం చేస్తే భార్యతో. తత్రాపి దివస క్రీడ అయుక్తం మునయో విదుహు. మునులు ఇత ఇత పూర్వం మనకి నియమనం చేశారు, అసుర సంధ్య వేళ దాటిపోతే తప్ప భార్యా సమాగమం ధర్మబద్ధము కాదు అని. కాబట్టి పగటి వేళ ఎలా అడుగుతున్నావు? తత్రాపి దివస క్రీడ అయుక్తం మునయో విదుహు నికేతనే పితా మాత. ప్రత్యక్షంగా పార్వతీ పరమేశ్వర స్వరూపం, లక్ష్మీనారాయణ స్వరూపం తల్లిదండ్రులు. అత్తయ్య గారు మామయ్య గారు ఇంట్లో తిరుగుతున్నారు. మధ్యాహ్నం వేళ మామయ్య గారు పూజ చేసుకుని తిరుగుతూ ఉంటారు. కాబట్టి నికేతనే పితా మాత అగ్నిహోత్రంచ దేవరాట్. పూజామందిరంలో ఈశ్వరుడు చూట్టాలా, అగ్నిహోత్రం వెలగట్లా అగ్నిశాలలో, తప్పు కదూ, పగటి వేళ నీకు ఇటువంటి కోరిక పుట్టచ్చా?
ఆయన అన్నాడు, నువ్వు నాకు ధర్మం చెప్పకు. ఇది ఇక్కడే పడతాడు మనిషి. అసలు ముందు చెప్పిన మాట వినడం అనేటటువంటిది ఎంతకాలం ఉంటుందో అంతకాలం మీరు పాడవడం అన్నది ఉండదు అని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. పాడైపోవడానికి ప్రారంభం వినాయక పూజ ఎక్కడో తెలుసా అండి? ఒకడు చెప్పింది వినకపోవడం దగ్గర ఉంటుంది. లోకంలో ఎవ్వడూ అన్నీ తెలుసున్నవాడు కాడు, ప్రతివాడికి తెలియనిది ఏదో. అలాగే లోకంలో ఏ ఒక్కడూ పూర్తి మంచివాడు కాడు, ఏ ఒక్కడూ పూర్తి చెడ్డవాడు కాడు. Nobody in this world is a total embodiment of either total goodness or total badness. Everybody is supposed to be a composition of both good and bad. Percentage may be different. ఇద్దరు, ఒక మనిషి పూర్తి మంచివాడు, అస్సలు ఆయన ఎందు పట్టుకోవడానికి ఒక్క అవలక్షణం లేదు అనడం కష్టం. అందరూ రామచంద్రమూర్తులు కాదు. అస్సలు పూర్తి చెడ్డవాడు, కించిత్ మంచి లక్షణం లేదు అనడానికి ఉండదు. కానీ వినడం అనేటటువంటిది ఎటువంటిదో తెలుసా అండి? అక్కర్లేని పొల్లు తీసేయడం లాంటిది. మీలో చెడుని తీసేస్తుంది. చిత్రియ పట్టారు అంటారు. వడ్రంగులు చూడండి, మీరు దూలాన్ని తీసుకొచ్చి అక్కడ ఇస్తే వాళ్ళు కమ్మి తయారు చేస్తారు. తయారు చేసేటప్పుడు చిత్రియ పడతారు. ఆ చెక్క మీద కొద్దిగా కిందకు ఉంటుంది ఆ కత్తి, దాన్ని పట్టుకుని ఇలా రాపాడిస్తారు. రాపాడిస్తే పొర పొర కింద పొర పొర కింద పొర పొర కింద పైకి లేచిపోయి అందులోంచి దూలం వస్తుంది. ఆ దూలాన్ని ఇంటికి వాడతారు. అసలు చిత్రియ పట్టినప్పుడు ఆ పొర కింద రేగిపోలేదనుకోండి, ఇక ఎప్పటికీ దూలానికి పనికిరాదు, పొయ్యిలో పెట్టడానికి పనికొస్తుంది. చిత్రియ పట్టినప్పుడు పొర రేగినట్టుగా పెద్దల దగ్గర వింటున్నప్పుడు తన చెడును తాను గుర్తించి విడిచిపెట్టే లక్షణం మీకుందనుకోండి, మీరు ఎప్పటికో అప్పటికి చాలా గొప్ప వ్యక్తి అవుతారు. అసలు వినడం, విన్నదాన్ని ఆచరణలోకి తీసుకురావడం, ఈ రెండూ మీరు అంగీకరించడానికి సిద్ధంగా లేరనుకోండి, ఎంత కాలం వినండి దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. రామకృష్ణ పరమహంస మాటల్లో చెప్పాలి అంటే బండరాతి ఎందు మీకు కొట్టుట. అది ఎలా ఉంటుంది అంటే, అటువంటి వాడి దగ్గరికి వెళ్ళి మీరు రెండు గంటలు కాదు రెండేళ్లు ఉపన్యాసం చెప్పినా బండరాతి మీద మేకు పెట్టి సుత్తితో కొట్టారనుకోండి, మేకు వంగిపోతుందేమో కానీ రాతిలోకి మాత్రం దిగదు. అసలు కొద్దిగా గుల్లబారుతనం గోడకుందనుకోండి, మేకు అందులోకి దిగుతుంది. అసలు మనం తెలుసుకుందాం, మనలో తప్పు దిద్దుకుందాం అన్న తాపత్రయం ఉందనుకోండి, విన్న దాని వల్ల చదువుకున్న దాని వల్ల ఉపయోగం ఉంటుంది ఆచరణాత్మకం చేస్తే. అసలు దానికి సిద్ధంగా లేని వాడికి వినడం వల్ల ప్రయోజనం ఏముంటుంది? కాబట్టి వినడం ఎప్పుడైతే ఆగిపోయిందో అప్పుడు ప్రమాదం ప్రారంభమైపోయింది అని గుర్తు. నేను అందుకే ఎప్పుడైనా కాలేజెస్కి యూనివర్సిటీస్కి చీఫ్ గెస్ట్గా వెడితే నేను పిల్లలకి చెప్పే మొట్టమొదటి మాట ఇదే. మీరు అందుకే చూడండి, లోకంలో పాడైపోయిన వాళ్ళందరికీ మొట్టమొదటి మెట్టు ఏది అంటే నేను వినను, అక్కడే పాడైపోయారు.
దుర్యోధనుడు అదే మాట అన్నాడు. మైత్రేయ మహర్షి వచ్చి మాట్లాడుతుంటే ఆయన ఒక పక్క మాట్లాడుతుంటే తొడ మీద చెయ్యి వేసుకుని ఇలా ఇలా గాలిపాట పాడి ఆఖరణ అన్నాడు, మీరు చెప్పారు నేను విన్నానయా, నాకు ధర్మం తెలుసు, కానీ నాకు ఆచరించాలనిపించదు, ఎందుకు నాకు చెప్పడం ఇవన్నీ అన్నాడు. ఆయన ఒళ్ళు మండి అన్నారు, చెపితే తప్పు తెలుసుకోని వాడివి కాబట్టి తొడ మీద చెయ్యి వేసి గాలిపాట పాడావు కాబట్టి యుద్ధంలో తొడలు విరిగి నేల మీద పడిపోన్నారు. రామాయణంలో రావణుడు ఎవ్వరికీ ఎవరు చెప్పినా వినలేదు కాబట్టి చిట్ట చివర నీ భార్య వచ్చి యుద్ధ భూమిలో నీ గురించి ఎంత దారుణంగా మాట్లాడుతుందో అప్పుడు విందువుగాని ఉంది సీతమ్మ. అదే జరిగింది యుద్ధకాండలో. ఇప్పుడు మళ్ళీ నేను రామాయణం ఎక్కడ చెప్పను, కానీ పాడైపోవడానికి మొదటి మెట్టు ఎక్కడా అంటే చెప్పిన మాట నేను వినను అనడమే. నేను వింటానండి, విని నేను ఇందులో ఇది స్వీకరించాలి అని అనుకుంటున్నాను అన్నవాడెవరో వాడు మహాత్ముడవడం ప్రారంభమైందని గుర్తు. మీకు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఐదు వందల సంవత్సరముల పాటు గంగానదిలో నానిపోయినటువంటి ఒక శిల దొరికింది శిల్పికి. ఇప్పుడు ఆ శిలని తీసుకొచ్చి చెక్కడం మొదలుపెట్టాడు. ఒక్కొక్క పెచ్చు ఒక్కొక్క పెచ్చు ఊడిపోతేనే కొన్ని తరాల పాటుగా అభిషేకాలను పొంది పూజలు పొంది కొన్ని లక్షల మంది కోరికలు తీర్చగలిగినటువంటి పరమేశ్వరుని తేజస్సు తనలో ప్రవేశించడానికి వీలైనటువంటి మూర్తి అందులోంచి పైకొస్తుంది. చెక్కబడడానికి సిద్ధపడలేదనుకోండి శిల, నేను వదలను పెచ్చందనుకోండి, దాని జన్మాంతరం కూడా ఏ వీధిలోనో పడి ఉంటుందండి. వచ్చేవాడు వెళ్ళేవాడు కూర్చుంటాడు, దాని మీద మూత్ర విసర్జన చేస్తాడు, దాని మీద పక్షులు రెట్టలు వేస్తాయి. ఏది చెక్కబడుతుందో అది పరమేశ్వరమూర్తి అయి అంతరాలయంలో ఉండి అభిషేకాలు పూజలు అందుకుంటుంది. ఏది అక్కరలేనిది విడిచిపెట్టడానికి దెబ్బ తినడానికి సిద్ధపడలేదో దానికి పూజార్హత రాదు. ఎవరు వినడానికి సిద్ధపడడో వాడికి జీవితంలో మార్పు రాదు. వాడి వలన వాడికి ప్రయోజనం ఉండదు, వాడి వలన పక్క వాళ్ళకి ప్రయోజనం. వినడం చాలా ప్రధానం. కలిపురుషుని యొక్క ఉద్ధతి ఎక్కడుంటుందో తెలుసా అండి? మీకు అవసరము లేని దాన్ని తిరస్కరించగలగాలి, జల్లెడ పట్టినట్టు. అందుకే అసలు సాధ్యమైనంత వరకు పొల్లు మాటలు వినే ప్రయత్నం చెయ్యకూడదు. మంచి మాటని స్వీకరించకుండా ఆపే ప్రయత్నం మీ మనసుని మీరు అనుమతించుకోవాలి. మంచి మాట వింటే మంచి అని అంగీకరించు అని నేర్పాలి మీరు. నేను తప్పు చేస్తే తప్పని అంగీకరించు, ఏంటి ప్రమాదం? నిజమే పొరపాటు జరిగింది క్షమించండి అని ఒక మాటను, ఏ తప్ప తప్పు చేయలేదా, నువ్వు చేశావుగా, ఎందుకు బాధిస్తావు, పొరపాటైంది నన్ను మన్నించండి అని ఒక్క మాటను నేర్చుకో, సంస్కారం మనిషివి అని మీ మనసుకి నేర్పండి. అది వింటుంది కొన్నాళ్ళకి. తిరగబడడం నేర్పండి, తిరగబడుతుంది. మీరు అందుకే చూడండి రావణ బుద్ధంతా రామాయణంలో అది. రావణుడు ఎప్పుడూ తిరగబడి దబాయిస్తాడు, తప్పు ఒప్పుకోడు. స్వధర్మో రక్షసాం భీరు సర్వధైవ నతం చయ గమనం వా పరస్త్రీణాం హరణం సంప్రమథ్యమా అంటాడు. రాముడైతే తన వల్ల చిన్న పొరపాటు జరిగిందనుకోండి, క్షంతవ్యోహం అంటాడు, నన్ను మన్నించండి, నా వల్ల పొరపాటు జరిగిందంటే. ఇది మనిషి మహాత్ముడవడానికి తొలిమెట్లు. ఇలా ఎవడు మారడానికి సిద్ధంగా లేడో, ఎవడు చెప్పిన మాట వినడానికి సిద్ధంగా లేడో వాడినే కలిపురుషుడు పట్టుకోగలుగుతాడు. అందుకే చూడండి, ఒక్కొక్క మాట పట్టుకుని ఒక్కొక్కడు తన జీవితాన్ని మార్చుకున్నాడు. గాంధీ గారికి మాటలు వినపడినంత కాలం మహాత్ముడవలేదు. నోట మాట మాట్లాడలేక తండ్రి గారు చనిపోయే ముందు నేనే దొంగతనం చేశాను అన్న చీటీ చదివి గాంధీ గారిని కొట్టలేక చనిపోయే ముందు అయ్యో వీడు ఏమైపోతాడో అని బాధపడుతూ ఏడుస్తూ చేతులు పట్టుకున్నప్పుడు కొట్టకుండా చేతులు పట్టుకోవడంలో, అహింసలో, సత్యాగ్రహంలో, బాధలో అవతల వాణ్ణి కదపగలిగిన ఎంత శక్తి ఉందో తండ్రి ఆఖరణ కన్నుల చిప్పిల్లుతున్న నీటిలోంచి చూచినటువంటి చూపులలో గాంధీ గారు గమనించారు. ఆ తరువాత ఆయన జీవితంలో ఆయన దొంగతనం చేయలేదు. రాసుకున్నారు ఆటోబయోగ్రఫీలో, నేను దొంగతనాలు చేశాను, ఒకనాడు కంకణంలో ముక్క కొట్టి కంసాలికి అమ్ముకున్నాను, తండ్రి కన్నీళ్లు చూసి మారాను, ఆనాటి నుంచి ఇంకా నా జీవితం సత్యానికి కట్టుబడింది. సత్యాగ్రహమే ఆయుధంగా ఈ దేశపు దాస్య శృంఖలాలు ఛేదించి భారతదేశానికి స్వాతంత్ర్యం తీసుకురాగలిగారు. మనిషిలో మార్పు అన్నది ప్రారంభం అవ్వాలి తప్ప ఎంతటి మహాత్ముడైనా కాదు. అసలు ఆ మార్పును అంగీకరించడానికి మీరు సిద్ధపడకపోతే, అసలు మీరు అవతల వారి మాట వినడానికి, ఆ మాటని మీరు అనుష్ఠించడానికి సిద్ధంగా ఉండకపోతే కలిపురుషుడికి మీరు లొంగిపోతున్నారని. అదే జరిగింది మాధవుడి జీవితం. ఆవిడ చెప్పింది, నికేతనే పితామాత అగ్నిహోత్రంచ దేవరాట్ అని చెప్పింది. ఆయనకి కించి తలకొచ్చింది, నా మాట వినలేదు భార్య. నాకు నువ్వు ధర్మం చెప్పక్కర్లేదు, ఇంట్లో తల్లి ఉందంటున్నావు, తండ్రి తండ్రి ఉన్నాడంటున్నావు, అగ్నిహోత్రం ఉందంటున్నావు, ఈశ్వరుడు ఉన్నాడంటున్నావు, నేను భర్తని, నాకు కామ ప్రచోదనమైంది, నా మాట కాదనకూడదు. అంత అభ్యంతరం ఉంటే నీళ్లు తేవాలని నది ఒడ్డుకురా, అక్కడ పొదరిళ్లున్నాయి, అక్కడ సంగమిస్తాను. ఆమె భర్తని నిగ్రహించలేక అలాగే నదీ తీరానికి వస్తాను, మీరు ముందు వెళ్ళి ఉండండి అని. పడిపోవడం ప్రారంభమైంది కలిపురుషుడి యొక్క ఆ ఉద్ధతి చేత. ఎలా దిగుతున్నాడో చూడండి ఒక్కొక్క మెట్టు. వెళ్ళి పొద దగ్గర నిలబడ్డాడు. మనసులో భార్య మీద కించిత్ ఆగ్రహం ఉంది కదా, నాకు ధర్మపన్నం చెప్పిందే అని. కొంతమంది చూడండి కోపం ఎందుకు పెట్టుకుంటారంటే నాకు నీతులు చెప్పాడండి అంటారు. అది పాడైపోవడానికి మొదటి మెట్టు. అందుకని ఆయన వెళ్ళి అక్కడ నిలబడ్డాడు. భార్య మీద ఉన్న కినుక ఏం చేసిందంటే, దూరంగా ఎక్కడో కుంతలా అని ఒక స్త్రీ కనపడింది.
బొగ్గు వంటి శరీరంతో ముంగురులు నుదుటి మీద అలకలాడుతుండగా ఆమె నించునుంది. భార్య తీరా వచ్చిన తర్వాత ఈయన అన్నాడు, ఏదో అన్నాను కానీ నేను ధర్మానికి కట్టుబడుతున్నానులే, ఇప్పుడు నాకు అటువంటి ప్రచోదనం లేదు, నువ్వు నీళ్లు తీసుకుని ఇంటికి వెళ్ళిపో, నేను తర్వాత వస్తానన్నాడు. తన మాట వినలేదు భార్య అన్న కోపం. భార్య ఇంటికి వెళ్ళిపోయింది, కుంతల దగ్గరికి వెళ్ళాడు. ఆమె హడిలిపోయింది. ఏమయ్యా, నువ్వు సద్బ్రాహ్మణ కులంలో జన్మించావు, నీ తండ్రి అంత నిష్ఠాగరిష్ఠుడు, నువ్వంత వేద వేదాంగములు నేర్చుకున్నావు, ఏమి నీ చూపు తేడాగా ఉంది, ఏమి నన్ను ఏమైనా పొందాలనుకుంటున్నావా ఏమి? నేనెవరో తెలుసా? ప్రతిరోజు ఆవుని చంపుతాను కత్తిపట్టి, చంపి ఆవు శరీరాన్ని కోసి దాని మాంసం తీసి ఉడికించుకుని తింటాను. నేను స్నానం చెయ్యను, నేను ప్రతిరోజు కళ్ళు తాగుతాను, నాకు నియమము నిబంధన ఏ విధమైనటువంటి నిష్ఠ నాకు లేవు, నేను అందరు పురుషులతో క్రీడిస్తాను. అటువంటి నాతో సమాగమాన్ని అపేక్షించడం మహాదోషం. కాబట్టి నువ్వు ఉత్తర క్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటే. అందుకే చదువుకోని వాడు పాడైతే చెప్పి బాగు చేయడం తేలిక, బాగా చదువుకున్నవాడు పాడైపోయాడు అనుకోండి, వాడిని బాగు చేయడం చాలా కష్టం. ఎందుకో తెలుసా అండి, వాడి నోటి వెంట వచ్చేటటువంటి మాట అంత ఉద్ధతితో ఉంటుంది. నేను పొద్దున్నే నా భార్యతో ఒక విషయం ప్రస్తావన చేస్తున్నా, ఒక పుస్తకంలో చూసి, ఏదో పళ్ళు అన్నీ కొరుకుతుంటాయి, నాలుక పళ్ళ వంక చూసి అందిట, మీరు గట్టిగా ఉండే పాలకాయల లాంటి వాటిని చెగోడీల్ని జంతికెల్ని కూడా బాగా నవిలి పిండి చేసి నా మీద వదులుతారు. నేను చక్కగా మెత్తగా ఉన్నదాన్ని రుచి చూస్తున్నాను, హాయిగా సంతోషపడుతున్నాను. కష్టం మీది, సుఖం నాది, మీరింత కష్టపడి నాకు అన్నీ పెడుతున్నారు, కృతజ్ఞులం అంది. అని మీరు నాకు చేయడమే కానీ నేను మీకేమీ చేయట్లేదు, నన్ను ఏం చేయమంటారు చెప్పండి అందిట నాలుక పళ్ళతో. పళ్ళు అన్నాయిట, నువ్వు మాకేమీ పెట్టక్కర్లేదు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడకుండా ఉంటే చాలు. ఎందుకో తెలుసా, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడితే ఎదుటి వాళ్ళు అందరూ అంటున్నారు పళ్ళు రాలగొట్టేస్తానని. నేను నీకు పెట్టింది తిని నువ్వేమో మా పళ్ళు రాలిపోతాయని మా మమ్మల్ని అనిపిస్తున్నావు. నువ్వు మాటని జాగ్రత్తగా మాట్లాడు చాలు, నీకు ఎంతైనా మే ఇనపగుళ్ళు కూడా మెత్తం చేసి పెడతాం, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకుండా ఉంటే చాలు. మాట అంత గొప్పగా ఉంటుంది. కాబట్టి చదువుకున్నవాడు పాడైపోవడం మొదలెట్టాడు అనుకోండి, వాడి దగ్గరికి వెళ్ళి మీరు నీతి చెప్పే ప్రయత్నం చేస్తే జ్ఞాన కలునిలోని శారదయువోలే అంటారు పోతన గారు. వాడు దాన్ని వక్రపాండిత్యం చేసి ఇది నిజమే అని మాట్లాడతాడు. ఇక వాడితో ఎవరు మాట్లాడతారు? ఇప్పుడు సంధ్యావందనం చెయ్యడం ఎంత అవసరమో తెలుసున్నవాడే సంధ్యావందనం చేయలేదనుకోండి, ఇంకెవరు చెప్తారు వాడికి? సంధ్యావందనం ఎందుకు చెయ్యాలో తెలియని వాడు చేయడం మానేశాడు అనుకోండి, అబ్బాయి నువ్వు సంధ్యావందనం ఎందుకు చెయ్యాలని చెప్పచ్చు, అన్నీ తెలుసున్నవాడే సంధ్యావందనం చేయకపోతే ఇంకెవరు నేర్పుతారు వాడికి సంధ్యావందనం చేయాలని? వాడు మినహాయింపు వద్దండి అంటాడు అంతే, ఇంకేం చెప్తారు మీరు వాడికి? మాధవుడి పరిస్థితి అదే అయింది. ఆయన అన్నాడు, లవణోదకాని జాతాని నా వివిధాని రత్నాని చ. ఏమిటి అలా మాట్లాడతావు? బ్రహ్మాండమైన రత్నాలన్నీ ఎక్కడ పుడుతున్నాయి? ఉప్పు సముద్రంలో పుడుతున్నాయి. ఉప్పు సముద్రంలో పుట్టిందని రత్నానికి గౌరవం లేకుండా పోయిందా? నువ్వు ఇన్ని తప్పు పనులు చేసేటటువంటి స్థితిలో పుడితే మాత్రం నీ గొప్పతనం పోతుందా? నువ్వు ఎంత అంతగతో నీకేం తెలుసు? అంటే ఆవిడంది, అబ్బో వీడు చెప్పిన మాట వినేటట్టు లేడని ఆవిడ వీణ్ణి రక్షించడం కోసం, ఇది కలిపురుషుడి ఉద్ధత అంటే ఎంత దా జారిపోతున్నాడో చూడండి ఒక్కొక్క మెట్టు. ఆవిడంది, ఇంత తప్పు పని చేయడానికి వచ్చిన వాడికి నీకు ఇంకా యజ్ఞోపవీతం ఎందుకురా, నీకు శిఖ ఎందుకు? నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు అదిగో అక్కడ ఒక ఆవు ఉంది, ఆ ఆవుని చంపి చంపేసి దాన్ని కత్తితో కోసి మాంసం తీ, భక్ష గోమాంసముత్తమం అబ్రాహ్మణ్యముపాగమ్య భక్ష గోమాంసముత్తమం తజ యజ్ఞోపవీతంతే ముండయిత్వా శిరస్తథా. నీ యజ్ఞోపవీతాన్ని తీసి విసిరి, ఆ పిలక తీసేసి బోడిగుండు చేసేసుకో, ఆవుని చంపేసి ఆవు శరీరంలో ఉన్న మాంసాన్ని ఉడికించుకుని తినేసి నువ్వు ఆ తప్పులు చేయగలిగితే నన్ను పొందని. అంటే ఆవిడ అనుకుంది, చదువుకున్నాడు కదా, ఇంత తప్పు చేస్తాడా? యజ్ఞోపవీతం తీసి విసిరేసి శిఖ తీసేసి ఆవుని చంపుతాడా? ఇంత